హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. ఈరోజు మనం లక్ష్మీదేవి తామర పువ్వులో ఎందుకు కూర్చుని ఉంటారు, అలాగే లక్ష్మీ అమ్మవారికి ఇరువైపులా కూడా ఏనుగులు ఎందుకు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. సరస్సులో తామర నిలకడగా ఉండదు, నీటి ప్రవాహానికి కదులుతూ ఉంటుంది. తాను నిలకడలేని దానిని అని చెప్పడమే లక్ష్మీదేవి తామర పువ్వులో కొలువై ఉండటము. ఇరువైపులా ఏనుగులు ఉండటానికి అర్థము ధనబలము గజబలమంతటిదని అర్థం చేసుకోమని పరమార్థం. తన చంచలత్వాన్ని తెలియచెప్పే ఉద్దేశ్యము నీటిలో ఉన్న కలువ పువ్వుని ఆసనంగా చేసుకోవటము. తామర పువ్వు ఎలా అయితే నిలకడగా ఉండదో లక్ష్మీదేవి కూడా నిలకడగా ఉండరని చెప్పే ఉద్దేశమే తామర పువ్వులో లక్ష్మీదేవి కొలువై ఉండటం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.